అక్కడే ఉండొస్తున్నా. గన్నేరు చెట్లు ఏమంటారు ఇవి? బిళ్ళ బిళ్ళ గన్నేరు అనమాట. నాకు తెలీదు క్లారిటీ. బిళ్ళ గన్నేరు ఫ్లవర్ అనమాట. మన ఇండియాలో చూశాను, ఇప్పుడేమి ఇక్కడ కువైట్లో చూస్తున్నాను బిళ్ళ గన్నేరు ఫ్లవర్స్ ఇవి. శాంతి చక్కగా చిన్న స్విమ్మింగ్ పూల్ ఇదిగో చక్కగా ఆడుకుంటుంది. అదిగో చిన్న స్విమ్మింగ్ పూల్ అనమాట ఇది. ఏరియా అంతా చాలా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. ఇదిగో ఒకటే ఓపెన్ చేసినా ఒకటి ఓపెన్ చేసి, ఇది మా ఇల్లు అనిపిస్తుంది. అదిగో ఫైవ్ స్టేర్, ఇదంతా మా ఇల్లు. ఇదిగో ఇదే, ఇది చిన్నదే షాలేలో చిన్నది స్విమ్మింగ్ పూల్.
షాలే అమ్మ.
అదిగో కనిపించేది అదే సముద్రం అనిపిస్తుంది ఫ్రెండ్స్. అదిగో అదే సముద్రం, అదిగో వైట్ కనిపించేది అదే సముద్రం. అది ఇదిగో ఇది స్విమ్మింగ్లు. ఇదిగో ఎలాగ ఉంటుంది అక్కడ వరకు, చాలా దూరం ఉంటుంది ఇది స్విమ్మింగ్లు. ఇలాగా అదంతా స్విమ్మింగ్లు అదనమాట. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా ఇంటికి అదిగో అట్లాగా ఏరియా అంతా చాలా బాగుంటుంది. Okay friends,
Okay bye friends.
నచ్చితే like Shanti.
Okay bye friends. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.